Hi guys, welcome back to my channel Dhana Sai Official. ఈరోజు
ఈరోజు మేము చేయబోయే స్నాక్ ఐటమ్ వచ్చేసి egg bajji. ఎగ్ బజ్జీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: బాయిల్ చేసుకున్న ఫోర్ ఎగ్స్, ఫోర్ ఎగ్స్కి ఈ కప్తో త్రీ కప్స్ శనగపిండి, సాల్ట్, వంట సోడా, వాము, కారం. ఇప్పుడు మనం శనగపిండి తీసుకుందాం. శనగపిండిలో వాము, వంట సోడా, వన్ టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకుందాం. సాల్ట్ సాల్ట్ తగినంత వేసుకుందాం. కారం హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని మొత్తం బాగా కలుపుకుందాం. కారం అనేది ఆప్షన్ అండి, మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు మనం కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని పిండి మొత్తాన్ని కలుపుకుందాం. ఎగ్స్ అనేవి ఈ విధంగా మధ్యలో కట్ చేసుకొని ఇలా పెట్టుకున్నాం. శనగపిండి ఈ విధంగా కలుపుకున్నాం. ఇప్పుడు మనం egg bajji వేసుకుందాం. egg bajji వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మొత్తం హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న ఈ ఎగ్స్ని శనగపిండిలో ముంచుకొని వేసుకుందాం. ఇలా మనం కట్ చేసుకున్న ఎగ్స్ మొత్తాన్ని ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. ఈ విధంగా బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. కలర్ అనేది ఈ విధంగా రావాలి, గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు బాగా డీప్ ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా మొత్తం ఫ్రై అయిన తర్వాత తీసుకొని పక్కన పెట్టుకుందాం. egg bajji అనేది ఈ విధంగా వచ్చిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందనేది కమెంట్ ద్వారా తెలియజేయండి.